అందరికీ నమస్కారం. Welcome to Sathwika Diaries. Varahi అమ్మవారి ఉద్భవం గురించి నేను ఇదివరకే ఒక వీడియో చేశాను. మీరు ఆ వీడియో చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వీడియోని చూడండి. అమ్మవారి గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు తెలియజేసేది ఏంటి అంటే కనుక, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు ఎప్పుడు వచ్చాయి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో, అలాగే అమ్మవారి పూజా విధానం, వారాహి అమ్మవారిని సాయంత్రం పూట మాత్రమే పూజించడానికి గల కారణాలు, మన పురాణాలు ఏం చెప్తున్నాయి అన్న విశేషాలు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. వారే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదో మాతృకగా నారసింహని, మరికొన్ని సాంప్రదాయాల్లో తొమ్మిదవ మాతృకగా వినాయకుణ్ణి ఆరాధించడం జరుగుతోంది. దుష్ట శిక్షణ కోసం భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతం అవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహీదేవి పేరు ఉన్న మూలమంత్రాలకు అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, పూర్వ సుహాసినీలు, మగవారు అని తేడా లేకుండా వారాహి అమ్మవారి పూజను చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆషాఢ మాసంలో వారాహీదేవి నవరాత్రులు జూలై ఆరవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఉన్నాయి. ఈ పది రోజులని పూజ చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి శత్రుభయాలు ఉండవని, అలాగే ఏదైనా చెడు వ్యసనం నుంచి దూరం కావాలనుకునే వాళ్ళు ఈ అమ్మవారికి నమస్కరించుకుని ఆ వ్యసనం నుండి దూరం అవ్వాలని పూజిస్తే తప్పకుండా మనలోని అహంతో పాటుగా ఆ వ్యసనాన్ని కూడా తొలగిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదండి, ఈ వారాహీదేవిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజించి తమ కోరికలను చెప్పుకుంటారో నవరాత్రులు అయిన వెంటనే ఆ కోరిక సిద్ధిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. వారాహి అమ్మవారిని సూర్యాస్తమయం అయిన తరువాత పూజిస్తారు. అంటే సాయంత్రం ఆరు లేదా ఆరున్నర తర్వాత పూజిస్తారు. మీరు ఎప్పటిలాగానే భోజనం స్వల్పాహారం తీసుకుంటూ, అంటే నాన్ వెజ్, వెల్లుల్లిపాయలు ఇలాంటివి తినకుండా నార్మల్గా మధ్యాహ్నం భోజనం చేసేసి సాయంత్రం ఆరు లేదా ఆరున్నర తర్వాత సూర్యాస్తమయం అయ్యే టైంని బట్టి చూసుకుని అమ్మవారికి పూజ చేసుకోవడమే. వారాహీదేవి ఫోటో పెట్టుకుని తొమ్మిది రోజులు ఎలా అయితే మనం దసరా నవరాత్రులు చేసుకుంటామో అదేవిధంగా వారాహి నవరాత్రులు కూడా చేసుకోవడమే. వారాహిదేవి అష్టోత్తరము అలాగే సహస్రనామం కూడా ఉంటుంది. ఎవరైనా వారాహి సహస్రనామం రాని వాళ్ళు, నోరు తిరగని వాళ్ళు, తెలియని వాళ్ళు ఉంటే ఆవిడ బదులు ఆ వారాహి అమ్మవారి సహస్రం బదులు లలితా సహస్రనామం చదువుకోవచ్చు. లలితా సహస్రనామంలో వారాహి అమ్మవారి ప్రస్తావన ఉంది కాబట్టి లలితా సహస్రనామం చదువుకుంటూ అమ్మవారికి బెల్లం పానకాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఖచ్చితంగా బెల్లం పానకం నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత మీ ఓపికని బట్టి పరవాన్నం లేదా పులిహార ఇలా ఏదైనా అన్నంతో కూడిన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించవచ్చు. తొమ్మిది రోజులు అమ్మవారి పూజ చేసుకున్న తరువాత ఏ విధంగా అయితే ఇంటికి వచ్చిన ముత్తైదువుకి పసుపు కుంకుమ వాటి పళ్ళు పూలతో ఆ ముత్తైదును సాగనంపుతామో అదేవిధంగా తొమ్మిదవ రోజున ఉద్వాసన చెప్తూ అమ్మవారికి కూడా పసుపు కుంకుమ గాజులు పూలు అమ్మవారికి ఇవ్వండి. మీరు తెలుసుకున్నారు కదండి వారాహిదేవి పూజ గురించి. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా రిప్లైలు ఇస్తాను. వీడియో నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయడం మర్చిపోకండి. ఓం శ్రీ మాత్రే నమః.